టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం కోల్కతాలో జరిగిన ట్రైన్ హినర్స్ అత్యాచారం హత్యకు నిరసనగా హైదరాబాద్ ఉస్మానియా డెంటల్ కాలేజ్ డెంటల్ హాస్పిటల్ సంబంధించిన డాక్టర్లు జూరాలు కలిసి హైదరాబాద్ లో ర్యాలీగా పన్నెండు వందల నుంచి రెండు వేల మంది వరకు నిరసన తెలిపారు కోల్కతాలో జరిగిన డ్రైనిమినర్స్ అత్యాచారం హత్య చేసిన వాళ్ళని వెంటనే శిక్షించాలని దేశవ్యాప్తంగా నిరసన తెలుపుతున్న అన్ని హాస్పిటల్ కు సంబంధించిన డాక్టర్లు

దిస్ ఇస్ నాట్ జస్ట్ డాక్టర్స్ ఇష్యూ దిస్ ఇస్ అూమన్ ఇష్యూ దిస్ ఇస్ ఫీమేల్ ఇష్యూ దిస్ ఇస్ హ్యూమన్ ఇష్యూ మన ఇంటి ఆడపిల్లల ఇష్యూ ఇది మన చుట్టుపక్కల జరిగే ప్రతి ప్రతి రేపు ప్రతి మర్డర్ కి మనం ప్రతిఘటిస్తున్నాం ఇది డాక్టర్ చేసే కాదు మనం మొత్తం దేశం కోసం చేస్తున్నాం ఇదంతా మన సివిల్ బాధ్యత మన బాధ్యత ఇది మన బాధ్యత ప్రకారం మనం చేస్తున్నాము మనకి సపోర్ట్ అనేది ప్రజల నుంచి కావాలి మేము కోరుకునేది ఏంటంటే మాకు నార్మల్ జనాలు కూడా వచ్చి ఇది ఒక డాక్టర్స్ ఇష్యూనే డాక్టర్స్ వచ్చి ప్రొటెస్ట్ చేస్తారు డాక్టర్స్ మాత్రమే రోడ్ల మీదకి వస్తారు నార్మల్ జనాలు కూడా కావాలి ఇది ఒక రేప్ అండ్ మర్డర్ అనేది ఒక వర్క్ ప్లేస్ లో జరగడం ఇప్పుడు హాస్పిటల్లో జరిగింది రేపు ఏదైనా ఇంజనీరింగ్ కాలేజ్ జరగచ్చు కదా సో ఇది జరగకూడదు ఇట్లాంటి జరగకూడదు ఉండాలంటే మనం అందరం కలిసి పోరాడాలి ఇది డాక్టర్స్ ఒకటి ఇష్యూ కాదు అందరి ఇష్యూ ప్లీజ్ సపోర్టర్స్ జై జూడాల్ జైడా Will be coming irrespective of the parties. They are going to address the meeting. So, our nursing unions, pharmacy unions, Judas and TGDA associating with IMA. Tomorrow there will be a grand event over there. We are going to condemn the incident. We are going to show our protest there at uh, Darla Chowk I kindly invite each and everyone. This is our personal agitation. This is our movement. I want everyone to participate. I want to give your time. If not, we no one will fight for us. We have to start for ourselves. Then we have to take our movement into the public. If not, we no one will come. We have to fight for ourselves. We have to question the government. We have we want to make sure that the.